సెప్టెంబర్ 7వ తేదీన సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణానికి సంబంధించి భక్తులు తీసుకోవాల్సిన చర్యలు, పరిహారాల గురించి ప్రముఖ జ్యోతిష పండితులు చిలకలూరిపేట పట్టణ చౌత్ర సెంటర్లోని గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు వారణాసి కుమార్ శాస్త్రి మాట్లాడుతూ కుంభరాశి వారికి గ్రహణ ప్రభావం ఉంటుంది కనుక వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తూ పరిహారాలు వివరించారు.
చిలకలూరుపేట పరిసర ప్రాంత భక్తులకు అందరికీ కూడా నమస్కారం అండి. నేను వారణాసి శరత్కుమార్ శాస్త్రి, శ్రీ గంగాపార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ప్రధాన అర్చకుణ్ణి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమిటంటే, ఈ నెల 7వ తారీఖు ఆదివారం భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి. అయితే ఈ సంవత్సరం భాద్రపద మాస పౌర్ణమి విశేషం ఏమిటంటే, ఈ సంవత్సరంలో భారతదేశంలో అత్యంత విశేషమైనటువంటిది, అతి పెద్దగా కనిపించేటువంటి చంద్రగ్రహణం మనకు సంభవిస్తున్నది. ఈ చంద్రగ్రహణం ఏ ఏ నక్షత్రాల్లో సంభవిస్తున్నాయా అంటే, ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాల వారికి, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి. అంటే ఈ 3 నక్షత్రాలు ఏ రాశిలో ఉంటాయి అంటే కుంభరాశిలో ఉంటాయి. కావున కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చంద్రగ్రహణాన్ని చూడకూడదు. గర్భిణీ స్త్రీలు అతి ముఖ్యంగా గ్రహణం పట్టేటువంటి సమయంలో బయటికి రాకూడదు, ఏమి తినకూడదు, గ్రహణ శూల అనేది వారి శరీరం మీద తగలకూడదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, శాస్త్రం చెప్తున్నట్టు మాట మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గ్రహణం ఎప్పుడు పడుతుంది అంటే 7వ తారీఖు ఆదివారం రాత్రి 9:56 మొదలుకొని అర్ధరాత్రి 1:36 వరకు కూడా, అంటే దాదాపుగా 3 గంటల సమయం వరకు కూడా ఇది అతిపెద్ద చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కావున గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ రోజున సమయాన్ని చూసుకొని 8 గంటల కల్లా, రాత్రి 8 గంటల కల్లా భోజనాది కార్యక్రమం చేసుకొని బయటికి రాకుండా ఉండటం చాలా చాలా విశేషమైనటువంటిది. ఒకవేళ వస్తే ఏమిటయ్యా అంటే, గ్రహణ శూల తగిలితే గనక గర్భిణీ స్త్రీలకు పుట్టేటువంటి శిశువులు ఎలా పుడతారంటే గుర్రపు డెక్క ఆకారంలో పుడతారని చెప్పేసి శాస్త్రం చెబుతుంది. అంటే శరీర అవయవాలు లోపంగా ఏర్పడి అవయవ లోపంతో జన్మిస్తారని చెప్పి శాస్త్రం చెబుతుంది. కనుక ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు. ఇది అందరూ తెలుసుకుంటే మంచిది. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇందాక చెప్పినట్టు 3 నక్షత్రాల వారు ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఈ 3 నక్షత్రాల్లో జన్మించినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో ఆ నక్షత్రాల మీద గ్రహణం ఏర్పడుతుంది. కావున వీరందరికీ రాబోయే రోజుల్లో కొన్ని కీడు చేసేటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఈ దోషం పోవాలి అంటే మనం ఏం చేయాలంటే గ్రహణం వెళ్ళినటువంటి తరువాత రోజున అంటే 8వ తారీఖు సోమవారం రోజున భాద్రపద శుద్ధ పాడ్యమి రోజున అభ్యంగ స్నానాలు చక్కగా చేసుకొని దేవాలయానికి విచ్చేసి మీ యొక్క గోత్రనామాలతోటి అరకిలో బియ్యము, అరకిలో మినువులు, అరకిలో ఉలవలు, అంతేకాకుండా వెండితో చేసినటువంటి చంద్రబింబం ప్రతిమ రాగి గ్లాసులో పెట్టి విస్తరాకులో పెట్టి ఇవన్నీ తీసుకొని దేవాలయానికి ఇచ్చేసి మీ యొక్క గోత్రనామాలతోటి ఇవి కనుక పంతులు గారు దానం చేసినట్లయితే, అంటే మాకు దానం చేసినట్లయితే మీకు పట్టినటువంటి ఈ చంద్రగ్రహణ శూల దోషం ఏదైతే ఉందో అది హరించి వేస్తుందని చక్కగా శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇది అందరికీ కూడా ఈ విషయమై అవగాహన కల్పించేందుకు గాను ఈవేళ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు గ్రహణాన్ని చక్కగా పాటించండి. పాటించడం అంటే మిగతా రాశి వారు 12 రాసుల్లో కుంభరాశి ఒకటి మినహాయిస్తే మిగతా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి మరియు మీనరాశి వార్లు, ఈ 11 రాశి వార్లు గ్రహణ సమయంలో ఎటువంటి అన్నపానీయం లేకుండా అభ్యంగన స్నానం చేసి మీ గృహంలోనే లేదంటే నదీ సమీప ప్రాయంలో ఎక్కడైనా సరే పూర్వముఖంగా అంటే తూర్పు అభిముఖంగా కూర్చొని ఒక జపమాల తీసుకొని మీకు తెలిసినటువంటి మీ కులదేవత కానీ మీ ఇష్టదేవత కానీ ఏమి తెలియకపోయినా సరే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనుకుంటూ, లేదంటే ఓం చంద్రగ్రహాయ నమః, ఓం చంద్రగ్రహాయ నమః అని స్మరిస్తూ 108 సార్లు ఆ జపమాలని తిప్పుకొని జపం చేసుకొని ఒక టెంకాయ కొట్టుకొని ఆ తీర్థాన్ని కనుక మీరు ఔషధంగా సేవించినట్లయితే గ్రహణ శూల దోషము పోవటమే కాకుండా మీ కుటుంబంలో అన్ని రకాలైనటువంటి శోభాయమానంగా లక్ష్మీదేవి విరాజిల్లుతుంటుంది. కాబట్టి ఇది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఇటువంటివి మనకి 2 సంవత్సరాలకు కానీ 3 సంవత్సరాలకు.